శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం రోజు పసుపు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లు భోగ భాగ్యాలతో తులుతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే అన్ని రకాల ఇబ్బందులు పోతాయి. ధనం వస్తూనే ఉంటుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా శనివారం రోజు ఇంట్లో ఉండేటటువంటి పసుపు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు. ఎవరైతే శనివారం రోజు పసుపు డబ్బాలు ఇదొక్కటి వేస్తారో వారికి ఎప్పుడు కూడా డబ్బు రావడమే గాని పోవడం ఉండదు. కావున శనివారం రోజున పసుపు డబ్బాలు ఇదొక్కటి పెట్టుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. శనివారం రోజు పసుపును మీ చేతిలో మీరు ఫ్రీగా ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. పసుపును మీ చేతిలో వేరే వారి చేతికి ఇస్తే లక్ష్మీ కటాక్షం అంతా పోతుంది, లేనిపోని సమస్యలు వస్తుంది. శనివారం రోజు పసుపు కొని ఇంటికి తేకూడదు. శనివారం రోజు తప్పించి మిగతా రోజు ఏదైనా సరే పసుపు కొనుక్కోవచ్చు. అందరూ పసుపును వంటగదిలో ఒక గాజు డబ్బాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, స్టీల్ డబ్బాలో కానీ వేసుకుని వాడుతూ ఉంటారు కదా. అయితే అలా వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో శనివారం రోజుని దొక్కటి వేస్తే చాలు, మీకుండే అప్పులన్నీ తీరిపోతాయి. కోరినంత ధనం వచ్చి పడుతుంది. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు కదా. అలా అప్పుల బాధలతో ఉన్నవారు కూడా ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా నెల రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. అప్పుల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. కావలసినంత ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ శనివారం రోజున పసుపు డబ్బాలో ఏం వెయ్యాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మనుషులకు మతిమరుపు ఎందుకు ఆ భగవంతుడు ఇచ్చాడో ఈ చిన్న కథను విందాం. పూర్వం పావనిని ఒక అమ్మాయి ఉండేది. పావని కష్టాలు అన్నిన్ని కావు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుని సవత తల్లి చేతిలో అంటే ఎన్నో కష్టాలు అనుభవించింది. సవత తల్లి ఆ పిల్లను తాగుబోతు కట్టుబెట్టింది. అంత చేసి తనకు పుట్టింటి సంతానమన్నా గొప్పగా ఉన్నారంటే అదీ లేదు, రోగాల పుట్టలే. ఇద్దరూ కూడా ఆ కాలం మృత్యుపాలయ్యారు. అత్తమామల ఆరళ్ళు, భర్త తాగుబోతూ ఒక జీవోత్సవంలా బ్రతకవలసి వచ్చింది. పాపం ఇలా అన్నీ కూడా కష్టాలే. ఆమె చివరికి ఆమె జీవితం అంటేనే విరక్తి పుట్టింది. ఆత్మహత్య చేసుకుందామని దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. అక్కడ మర్రి చెట్టు కిందకు చేరుకోగానే చెట్టుపై నుంచి బ్రహ్మ రాక్షసుడు ఒకడు ఆమె ముందుకు దూకాడు.
పావని, ఆత్మహత్య మహాపాపం. దానివల్ల ఎప్పటికీ కూడా నీ కష్టాలు తీరేవి కాదు, ఇంకా నీ బాధలు రెట్టింపవుతాయి. నాలాగా ఈ చెట్టు మీద ఒక దెయ్యంలాగా నువ్వు తిరుగుతూ ఉండాల్సి వస్తుందని రకరకాలుగా ఆమెకు ప్రత్యేకించి చెప్పాడు. అయితే ఆమె ఇన్ని రకాలు తెలిసిన వాడివి ఇలా ఎందుకు తయారయ్యావని రాక్షసుని అడిగింది. అప్పుడు ఆ రాక్షసుడు, ఏం చెప్పను, ఒకప్పుడు నేను గొప్ప శివభక్తుణ్ణి, కానీ ఒట్టి కోపిష్టివాణ్ణి. ఆ కోపంతో ఎంతో మందిని నాశనం చేశాను. చివరికి అందరూ కూడా నాకు ఎదురు తిరిగారు. నా ఆస్తులన్నింటినీ లాక్కున్నారు. నా భార్య పిల్లలు నన్ను విడిచిపెట్టారు. తినేందుకు ఎందుకు ఏమీ లేక రోగాల పాలయ్యాను. చివరికి వాటి నుంచి తప్పించుకుందామని ఆత్మహత్య చేసుకున్నాను. ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఇలా తయారయ్యానని చెప్పాడు. వారి కథ వినేసరికి పావనికి వారి మీద జాలి వేసింది. నీ కథ వింటే ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోరు. నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతానులే, ఇప్పటి వరకు అయ్యింది చాలు అని అందనమాట విచారంగా. అలా అన్న మరుక్షణం ఆ బ్రహ్మ రాక్షసుడికి దివ్య శరీరం వచ్చింది. అప్పుడు ఆ దివ్య పురుషుడు ఎంతో సంతోషించి, నిన్ను ఆత్మహత్య చేసుకోకుండా కాపాడాలి కదా, ఆ పుణ్యఫలం వల్ల నాకు కష్టాలన్నీ తీరిపోయాయి, రాక్షస రూపం నుంచి నాకు విముక్తి లభించిందని చెప్పి పావనికి ఒక మంత్రం ఉపదేశించాడు. ఆ తర్వాత పావనితో దీన్ని జపించు, నీకు అంతా మేలు జరుగుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. పావని శ్రద్ధగా ఆ మంత్రం జపించేసరికి పార్వతీ పరమేశ్వరులు ఆమె ముందుకు ప్రత్యక్షమయ్యారు. ఏం వరం కావాలో కోరుకో అన్నారు. అయితే పావని తను ఇంతకాలం పడ్డ కష్టాలన్నింటినీ బాధలన్నింటినీ కూడా గుర్తుకొచ్చిన వెంటనే శివపార్వతులకు నమస్కరించి, దేవాదిదేవా, ఈ లోకంలో ఎవ్వరికీ కష్టాలు బాధలు లేకుండా చేయి స్వామి అంటూ కన్నీళ్లు కార్చింది. పావని మాటలు విన్న శివుడు నిర్వాంతమైపోయాడు. పావని, అది అసాధ్యం, తీరని కోరిక కోరకు పావని, నీకు ఒక్కదానికి ఏం కావాలో చెప్పు అన్నాడు. కేవలం నా ఒక్కదాని కోసం ఏమీ కోరుకోలేను స్వామి, ప్రపంచంలో ఎవరికి ఎలాంటి బాధలు లేకుండా వరం ఇవ్వండి, నా కోరిక అదే అంది. పావని, ఇది సృష్టికి వ్యతిరేకం, నేను ఇవ్వలేను అన్నాడు. శివుడు వేరే ఏదైనా కోరు కోరుకో పావని అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి తల్లి, నా కోరిక ఇదొక్కటే, నేనేం చేయను అంది పావని. పాపం ఆడపిల్ల అడుగుతుంది, ఆమె కోరుకున్న వరము లేదు అనకుండా ఏదో ఒకటి ఇచ్చేస్తే పోలేదా, అట్లా కఠినంగా ఎందుకు మాట్లాడతారని భర్తతో నెమ్మదిగా చెప్పిందనమాట. అయితే పార్వతమ్మ, లేదు పార్వతి, మనుషులు గతంలో చేసిన పనుల వల్ల వాళ్ళ కష్టాలు సుఖాలు కలుగుతాయి. అటువంటి వాటిల్లో నువ్వు జోక్యం చేసుకోకూడదు, నీ కోరికను మార్చుకో తల్లి అని పావనికి చెప్పింది. లేదమ్మా, నా కోరికలో మార్పు లేదు. ఈ లోకంలో కష్టాలతోటి బాధలతోటి ఎవరూ నశించకూడదు అంది పావని. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ భక్తికేసి చూస్తుంది. శివుడు కలవరపడ్డాడు. అయితే ఇంతలో ఓ మంచి ఆలోచన తట్టింది శివుడికి. సరేగే సరే అలాగే కాని పావని, నీ కోరిక ప్రకారం మానవుడికి మతిమరుపును ప్రసాదిస్తున్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు ఉన్నా ఒక్కసారి మనిషి నిద్రపోయి లేస్తే చాలు, ఆ బాధలన్నింటినీ కూడా మర్చిపోతాడు మనిషి అంటూ అంటూ శివుడు పావనికి వరమిచ్చి సతీ సమేతంగా మాయమైపోయారంతే. అప్పట్నుంచి మానవుడు ఎన్ని బాధలు ఉన్నా మర్చిపోయి హాయిగా నవ్వుతూ జీవిస్తూ ఉన్నాడు.
అందుకే మానవుడికి మతిమరుపు వచ్చింది. అయితే ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ధనం చేతులు లేదని సంపాదించిన ధనం మొత్తం అయిపోయిందని బాధపడుతూ ఉన్నారో, ధనం బాగా సంపాదించాలని ఆశపడుతూ ఉన్నారో వారందరికీ కూడా చక్కగా మీరు శనివారం రోజున పసుపు డబ్బాలు దీన్ని వెయ్యండి, సరిపోతుంది. అప్పుడు మీరు కోరినంత ధనం వచ్చి పడుతుంది. ఏమీ లేదండి, శనివారం రోజు చక్కగా పసుపు డబ్బా తీసుకోండి. వంటగదిలో పసుపు డబ్బా ఉంటుంది కదా, ఆ పసుపు డబ్బా తీసుకుని దానిలో నాలుగు మిరియాలు వేయండి. నాలుగు మిరియాలు వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోతుంది, మంచి ఆకర్షింపబడుతుంది. కష్టాల నుంటే కష్టాల నుంచి బయటపడతారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. నాలుగు మిరియాలు వేయండి. ఆ తర్వాత పసుపు డబ్బాలో మూడు యాలకులు వేయండి. ఎందుకంటే యాలకులకి చాలా శక్తి ఉంది. అప్పుల నుంచి బయటపడగలిగేటటువంటి శక్తి యాలకులు ఉంది కాబట్టి, పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి యాలకులు వేయడం వల్ల అప్పులు తీరుతాయి, ధనం అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి యాలకులు వేసి చివర్లో రెండు వెండి మిరపకాయలు వేయండి. ఎందుకంటే ఎండు మిరపకాయలకి ఎటువంటి సమస్యలైనా ఎటువంటి బాధలైనా తొలగించే శక్తి ఉంది కాబట్టి యాలకులతో ఎటువంటి పరిహారాలు చేసినా వంద శాతం ఫలితాలు. మిరియాలు, యాలకులు, ఎండు రెండు ఎండు మిరపకాయలు ఈ మూడింటిని వేయండి. డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేసేయండి. మూట కట్టి వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పసుపు డబ్బాలో వేసిన తర్వాత ఆ పసుపు డబ్బాని కుడి చేతిలో పట్టుకొని మనసులో కోరికను మూడుసార్లు చెప్పుకోండి. మాకు అప్పులున్నాయి, నెలలోపు అప్పులు తీరిపోవాలి, మాకు ధనం కావాలి, ధన సమస్యల నుంచి బయటపడాలని మనసులో ఏ కోరిక ఉంటుందో ఆ కోరికను మనసులో చెప్పుకోండి. తర్వాత ఆ డబ్బాని తీసుకుని వెళ్ళి వంటగదిలో పెట్టుకోండి. ఆ పసుపు డబ్బాలో అంటే ఆ పసుపుని వంటల్లో వాడండి. ఇలా మీరు శనివారం రోజు పసుపు డబ్బాలు వేయడం వల్ల మిమ్మల్ని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నటువంటి శని బాధలన్నీ తీరిపోతాయి, ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయన్నమాట. నమ్మకంతో ఒక్కసారి చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.